ఇన్ని విషయాలలో మనకు స్పష్టత కావాలి ఇన్ని విషయాలు తెలియాలి కాబట్టి వాస్తులు ఎవరు నమ్మకండి దయచేసి వాస్తులు ఎవ్వరూ నమ్మకండి కానీ ఇల్లు కట్టుకునేటప్పుడు ఒకటి చేయండి డైరెక్ట్గా సూర్యుని వెలుగు ఇంట్లో పడేటట్లు చూసుకోండి ఫస్ట్ దాని ద్వారా ఆరోగ్యం కలుగుతుంది ఎందుకంటే సూర్యరశ్మి వల్ల బ్యాక్టీరియా నశించిపోతుంది ఆరోగ్యం కలుగుతుంది రెండవది గాలి ఎక్కువ ఇంట్లోకి వచ్చేటట్లు ఇంటి చుట్టూ నాలుగు కిటికీలు ఉంచు ఇంటి చుట్టూ ఒక నాలుగు కిటికీలు ఉంచు చక్కగా ప్రాణవాయువు అందుతుంది నీకు అనారోగ్యం రాదు బాగుంటావు ఒకసారి ఇలాగే రోడ్డు సూలని ఆ వాస్తు బాగాలేదని ఆ ఇంట్లోకి ఎవరు పోతే వాళ్ళు చనిపోతారని చెప్తే అదే ఇంట్లోకి వెళ్ళాను ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నా సేవ విస్తరించి నాలుగు రాష్ట్రాల్లో స్థాపించాను సేవని నేను దేవునికి స్తోత్రం కలిగిన ఆ ఇంట్లో ఉండే నేను అభివృద్ధి పొందాను ఆ ఇంట్లోనే ఎందుకో తెలుసా సమస్త భూమిని సృష్టించిన దేవుడు నాతో ఉంటే ఏ దిక్కు నన్ను నేను తెలియదు నువ్వు మూఢనమ్మకాన్ని నమ్మితే దాని వెనకాల దురాత్మ నీ మీద దాడి చేస్తుంది నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుంది మన మూఢనమ్మకాల గురించి కొత్తగా చెప్పక్కర్లా నేను చెప్పనా ఒకటి పెళ్ళికొడుకుని చేసినప్పుడు ఒంటి నిండా పసుపు రాసి పెళ్ళికొడుకుని చేస్తాం ఎందుకంటే అది యాంటీబయాటిక్ రాయాలి తప్పేం లేదు మన మీద ఆకాశం నుంచి ఓడిపడ్డట్టు పసుపును ముట్టడం క్రైస్తవ్యం కాదంట బుద్ధి లేకపోతే సరే అలా తయారయ్యావు కాబట్టి నేను మతం మారిపోయిన మనిషి అని అంటున్నారు ఎందుకు అంత బుద్ధి లేని పని దెబ్బ తగిలితే ఏం పెట్టేవాళ్ళు పెద్దలు కూరల్లో ఏమేసుకుంటుంటారు భారతదేశం మతదేశం కాదు ఆయుర్వేదికల్ ధర్మశాస్త్రం ఇది మన సనాతన ధర్మము మత ధర్మం కాదు ఆయుర్వేదికల్ సనాతన ధర్మ ఇది డబ్ల్యూసీఎం ప్రకటిస్తున్న సత్యం